Hello all, welcome to Navyani vlogs. ఈరోజు నా డే టూ వ్లాగ్ చూసేద్దామా? నా స్టైల్లో పెప్పర్ చికెన్ చేసేసుకుందాం. చాలా ఎమ్మీగా ఉంది కదా చూడ్డానికి. ముందుగా పెప్పర్ చికెన్ కాబట్టి మిరియాలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగం బాండి పెట్టేసుకొని చిన్న మంట మీద ఫ్రై చేసేసుకుందాము. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సాజీరా తీసుకొని వాటిలో వేసేయాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. అది మిస్ అయింది, ఇప్పుడు యాడ్ చేస్తున్నా చూడండి. అవి బాగా ఫ్రై అయ్యి వేగిన తరువాత అవి పక్కన తీసి పెట్టేసుకొని కొంచెం చల్లార్చుకోవాలి. అవి చల్లారిన తర్వాత మిక్సీకి వేసి పౌడర్ చేసేసుకుందాం. ఇప్పుడు చికెన్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా గ్యాస్ మీద బాండి పెట్టేసి మంట పెట్టి కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను చికెన్లో పసుపు, ఉప్పు వేసి బాగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నా. అది ఆ చికెన్ను ఇప్పుడు మనం యాడ్ చేసుకుందాము. కొంచెం చిన్నగా వేసుకోండి, ఆయిల్ పైన పడుతుంది. చికెన్లో లివర్ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. చికెన్ మొత్తం వేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. అటు ఇటు తిప్పిన తరువాత మనం ఇంట్లో వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. నేను ఇంట్లో చేసిన వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మీలో ఎంతమందికి డైరెక్ట్గా మాట్లాడడం ఇష్టం? మీలో ఎంతమందికి మాట్లాడడం అంటే భయం ఉంది? నాకైతే చాలా భయం మాట్లాడడం. ఈ యూట్యూబ్ ఛానల్తో ఆ భయం పోతుందని అనుకుంటున్నాను. అది కొంచెం ఆ నీళ్ళు మొత్తం పైకొచ్చి ఆ నీళ్ళు ఇనికేదాకా చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టండి, ఆ వాటర్ అంతా ఇనికిపోయే వరకు. ఆ వాటర్ ఇనికిపోయే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ తరువాత మనం గ్యాస్ చిన్నగా పెట్టుకోవాలి.
మంట చిన్నగా పెట్టుకున్న తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ ఎందుకంటే కొంచెం మసాలా మొత్తం ముక్కలకు పట్టుక పట్టుకోవడానికి. అవి కొంచెం బాగా ఫ్రై చేసుకొని ఆ అడుగు మొత్తం మంచిగా కలుపుకోవాలి. అవి కొన్ని నీళ్ళు ఇనికిపోయిన తర్వాత మనం పేస్ట్ మనం పౌడర్ చేసుకున్న మసాలాని మొత్తం దీంట్లో వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు మసాలా వేసేస్తున్నాం. చూసారా, పౌడర్ అలా చేసుకోవాలి. ఆ పౌడర్ అంతా వేసుకొని ఇప్పుడు ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. యాడ్ చేసుకోకపోయినా ఏం కాదు, బాగుంటుంది. చికెన్ మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఆ అడుగు మొత్తం బాగా కలుపుకోవాలి. అడుగు అంటుకున్నదంతా మసాలా పట్టేస్తుంది బాగా. బాగా మసాలా పట్టించేసి కొంచెంసేపు వదిలేసేయండి. ఇప్పుడు కొత్తిమీర తరుగు పెట్టుకొని గ్యాస్ ఆపేసే ముందు కొత్తిమీర వేసుకొని వదిలేసేయండి. ఇంకా తర్వాత రైస్ పెట్టుకొని కలుపుకొని టేస్ట్ చేసేయండి. నాకైతే టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లివర్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, మర్చిపోకండి. Please like, share, subscribe.